విష్ణు సహస్రనామము 82వ శ్లోకము. చతుర్మూర్తి చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతి చతురాత్మా చతుర్భావ చతుర్వేద విదేకపాత్. ఓం చతుర్మూర్తయే నమః. నాలుగు రూపములు కలవాడు. విష్ణు అవతారములు వివిధ యుగములలో వివిధ వర్ణములతో అవతరించినట్లు పురాణములు చెప్పుచున్నవి. కృతయుగమునందు తెలుపు వర్ణము, త్రేతాయుగమునందు ఎరుపు వర్ణము, ద్వాపరయుగమునందు పసుపు వర్ణము, కలియుగమందు నలుపు వర్ణములతో అవతరించినట్లు కలదు. వేదాంతపరముగా నాలుగు రకములైన జాగ్రత్, స్వప్న, సుషుప్తి, తురీయ చైతన్య స్థితులందు విశ్వ, తైజస, ప్రజ్ఞ, తురీయమని నాలుగు విధములుగా వ్యక్తమగుచున్నాడు. స్థూల శరీరమందు విరాట్ రూపుడని, సూక్ష్మ శరీరమందు హిరణ్యగర్భుడని, కారణ శరీరమందు ఈశ్వరుడని, నాలుగవది అయిన తురీయమందు పరమాత్ముడని తెలియబడుచున్నాడు. నాలుగు మూర్తులకు వ్యక్తమగుచున్న మహావిష్ణువుకు నమస్కారము. ఓం చతుర్బాహవే నమః. మహావిష్ణువు నాలుగు చేతులు కలవాడు. ఈ నాలుగు చేతులు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారమును చెప్పబడుచున్నవి. ఈ నాలుగింటి ద్వారా భౌతికమైన కర్మలన్నీ నిత్యము శాసించబడి నియమింపబడుచున్నవి. తన నాలుగు చేతుల ద్వారా వీటిని నిర్వహించుట చేత విష్ణువు చతుర్బాహుడని పిలువబడుచున్నాడు. చతుర్బాహుడైన విష్ణువుకు నమస్కారము. ఓం చతుర్వ్యూహాయ నమః. సుడిగుండమునందు వ్యూహమందరు మహావేగము చైతన్యము కలిగిట వంటిది. దీనికి కేంద్రముగా ఉండి అతి సమర్థతతో నిర్వహించుట చేత వ్యూహాయుడని పిలువబడుచున్నాడు. విశ్వమందలి కార్యములన్నిటికీ కేంద్రముగా నుండి శక్తివంతముగా నడిపించుచున్నాడు మహావిష్ణువు. సమస్త కార్యములకు పరమాత్మ కారణము. విశ్వశక్తిగా వ్యక్తమగుచున్న అన్ని కార్యముల వెనుక నుండి నడిపించుచున్నాడని భావము. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశోర్జున తిష్టతి భ్రామయత్ సర్వభూతాని యంత్రరూఢాని మాయా అను గీతావాక్యము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పైభావమును స్పష్టపరచుచున్నది. తైత్తిరీయోపనిషత్తు నాలుగు వ్యూహములందు వ్యక్తమగుచున్న పరమాత్ముని ఈ క్రింది విధముగా వర్ణిస్తున్నది. శరీర పురుషశ్చంద పురుషో వేద పురుషో మహాపురుష. శరీర పురుషుడు, ఛందో పురుషుడు, వేద పురుషుడు, మహాపురుషుడని నాలుగు విధములుగా తెలియబడుచున్నాడు మహావిష్ణువు. చతుర్వ్యూహుడైన విష్ణువుకు నమస్కారం. ఓం చతుర్గతయే నమః. నాలుగు వర్ణముల వారికి నాలుగు ఆశ్రమములందు పరమగమ్యము నారాయణుడే అని భావము. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులకు మహావిష్ణువే ఆరాధ్య దైవము. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమ ధర్మముగా అన్యూ నారాయణుని చేరుటకు ఉద్దేశింపబడినవి. ఈ విధముగా పరమాత్మ చతుర్గతి అని చెప్పబడుచున్నాడు. చతుర్గతి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం చతురాత్మనే నమః.
కోరికలు, మోహము, భేషజము లేక శుద్ధముగా నుండువాడనే భావము. అనగా అహంకారజనిత గుణములు లేనిది పరమాత్మ స్వభావము. కొందరు అంతఃకరణ చతుష్టయముగా ప్రకాశించుట చేత చతురాత్ముడని భావింతురు. చతురాత్ముడైన మహావిష్ణువుకు నమస్కారము. ఓం చతుర్భావాయ నమః. నాలుగు వర్ణములకు, నాలుగు ఆశ్రమములకు, నాలుగు పురుషార్థములకు మూలకారణం పరమాత్మ. సనాతన ధర్మములుగా చెప్పబడుచున్నది ధర్మార్థ కామమోక్షములు. చాతుర్వర్ణ్యం మయా స్పష్టం గుణకర్మ విభాగయో అని శ్రీకృష్ణుడు గీత జ్ఞానయోగమందు చెప్పి ఉన్నాడు. వారి వారి గుణములు కర్మలను అనుసరించి నాలుగు వర్ణములు శ్రీకృష్ణ పరమాత్మ సృష్టించిన కారణముగా చతుర్భావునిగా వర్ణింపబడుచున్నాడు. చతుర్భావుడైన మహావిష్ణువుకు నమస్కారం. ఓం చతుర్వేద విదే నమః. నాలుగు వేదములను సంపూర్ణముగా నెరిగినవాడు శ్రీ మహావిష్ణువు. నాలుగు వేదముల సారము పరమాత్మతత్వము. వేదాధ్యయన పరులు పరమాత్మను భవం పొందిన గాని వారి అధ్యయమునకు ప్రయోజనము లేదు. శ్రీకృష్ణుడు వేదాంత కృద్వేద విదేవచాహం అని గీత పురుషోత్తమ ప్రాప్తియోగమందు వివరించినాడు. అన్ని వేదములందు తెలియవలసింది నన్ను, వేదములను రచించింది నేను, వాటిని పూర్తిగా ఎరుగునది నేను, ఇంతేలా వేదములే నేను అని బల్లగుద్దినట్లు స్పష్టముగా తెలియజేసినాడు శ్రీకృష్ణుడు. చతుర్వేద విధుడుగా మహావిష్ణువుకు నమస్కారము. ఓం ఏకపాదే నమః. ఒంటి పాదము కలవాడనే అర్థము. పాదశబ్దమునకు భాగము, పాదమని రెండర్థములు కలవు. శ్రీకృష్ణుడు గీత విభూతి యోగమందు ఈ మహావిశ్వమంతయు నాలోని ఒక అంశము చేత నిర్వహించబడుచున్నదని తెలియజేసిన వాడు. ప్రాణులన్నీ పరమాత్మ పాదములే అనే తైత్తిరీయోపనిషత్తు వివరిస్తున్నది. ఈ రెండు విధములుగా మహావిష్ణువు ఏకపాదుడని పిలువబడుచున్నాడు. ఏకపాదునకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.